ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీనెరవేర్చినఘనతముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి దక్కిందని కర్నూలు జిల్లా న్యాయవాదులు సంఘం నాయకులు తెలిపారు. సూపర్ సిక్స్ పథకాలు అన్ని అమలు చేసిన వైసీపీ నేతలు విమర్శలు చేయడం సరికాదన్నారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, పెన్షన్ల పెంపు, దీపం పథకం, స్త్రీ శక్తి పథకాలతో పాటు హామీ ఇవ్వని కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చరిత్రలో నిలిచారని న్యాయవాదులు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెదేపా లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి నాగముని, న్యాయవాదులు హరినాథ్ చౌదరి మరికొద్ది మంది పాల్గొన్నారు.
ఫీజు తీసుకొని స్వామి, చెక్ చెక్ బౌన్స్ కేసు ఇంతవరకు స్వామి, ఇంతవరకు దానిపైన
అటు కొద్దుమా అది బోర్డు
ఎన్ని గంటలకు స్వామి?
కుమారనా.
మీకు
శుభదినం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారు విజయవంతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు తెస్తూ అక్కడి నుంచి సంపదను సృష్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏవైతే హామీలు ఇచ్చారో హామీలన్నీ దిగ్విజయంగా నెరవేర్చడం జరిగినది ఈ దినం. ఎందుకంటే అమ్మ తల్లికి వందనం అనే స్కీమ్ రాదు అని చెప్పేసి వైసీపీ అల్లరి మూకలు ప్రెస్ మీట్లు పెట్టి అవి చేసేవారు. అవన్నీ వాళ్ళు తలదించుకునేలాగా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా పది మంది ఉన్నా పది మందికి తల్లి వందనం స్కీమ్ పడింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ స్కీమ్ కూడా ఇవ్వలేదు ఇవ్వలేదు అంటే ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క రైతుకు అంటే డాటెడ్ చుక్కల భూములకు ఇవ్వలేదని, డిపటాలకు ఇవ్వలేదని చెప్పేసి అన్నారు. వాటన్నిటి కూడా వాళ్ళు తలదించుకునేలాగా డిపటా ల్యాండ్స్ కూడా అదొక సూపర్ సిక్స్.